ఏదో ఆదివారం వస్తున్నావు, ఏదో కూర్చుంటున్నావు, కొంత సమయాన్ని గడుపుకుని వెళ్ళిపోతున్నావు. అసలు నీ జీవితంలో నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? వాక్యం నీకు ప్రకటింపబడుతున్నప్పుడు మండాలి. ఏమవ్వాలి? హృదయంలో మంట పుట్టాలి, మంట పుట్టాలి. ఏది నీలో ఆ మంట? ప్రభు కోరుకునేది ఏంటో తెలుసా? ఇప్పటికే మండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. ఏం కోరుకుంటున్నాడు? ఇప్పటికే మండాలని కోరుకుంటున్నాడు, మండాలని కోరుకుంటున్నాడు. కానీ మండుతున్నావా? ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు మండుచున్న వ్యక్తిలాగా నువ్వు ఉన్నావా? చల్లారిపోయిన వ్యక్తిలాగా నీవు ఉన్నావా? చల్లారిపోయిన వ్యక్తిగా నీవు ఉన్నావా? ఎందుకు నీ జీవితంలో చల్లారిపోతున్నావు అంటే ప్రభు చెప్తాడు ఈ మత్తయి శుభవార్తలోనే, అనేకులలో అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఏమవుతుందట? ప్రేమ చల్లారిపోతుంది. ఈ రోజున దేవుని పట్ల ఉన్న ప్రేమ చల్లారిపోవటానికి, వాక్యం పట్ల ఉన్న ప్రేమ చల్లారిపోవటానికి, ఆ సంఘం పట్ల ఉన్న ప్రేమ చల్లారిపోవటానికి, దైవజనుడి పట్ల ఉన్న ప్రేమ చల్లారిపోవటానికి కారణం ఏంటయ్యంటే నీ జీవితంలో అక్రమం విస్తరిస్తుంది. ఏం విస్తరిస్తుంది? అక్రమం విస్తరిస్తుంది. కాబట్టి నీ ప్రేమ చల్లారిపోతుంది. ఆధ్యాత్మికంగా నీవు చల్లారిపోయిన వ్యక్తిగా ఉంటున్నావు. నీలో అక్రమమే చల్లారిపోయిన అనుభవానికి కారణం. నువ్వు గమనిస్తున్నావా? దేవుడు నీ నుండి ఏం కోరుకుంటున్నాడు? నువ్వు మండుతూ ఉండాలి, ప్రకాశించేవాడిగా ఉండాలి. ఈ లోకములో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? జీవవాక్యమును చేత పట్టుకుని మండుతూ ప్రకాశించే ఒక నక్షత్రంలాగా నీవు ఉండాలి, ఒక జ్యోతిలాగా నువ్వు ఉండాలి.